రాజకీయాల్లో ఎమ్మెల్యేగా గెలిస్తే చాలు అధికారం, అవినీతి, బంధుప్రీతి వెరసి తరతరాలు తిన్నా తరిగిపోని సంపద సృష్టిస్తారు. తాము భౌతికంగా లేకపోయినా తమ వారసులకు రాజకీయాల్లో బాటలు వేస్తారు. మరి 6 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఇందిరాగాంధీ చేతే శభాష్ అనిపించుకున్న ప్రజా ప్రతినిధి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీద ఆధారపడుతూ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఒక పాడుబడ్డ ఇంట్లో నివసిస్తూ బతకడానికి కూలి పనికి కూడా వెళ్తుంది అంటే నమ్మగలమా? ఆవిడ పేరు sukka pagadalamma. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలోని ముక్తాపురం గ్రామం ఆమె సొంతూరు. 1972లో జరిగిన సాధారణ ఎన్నికల్లో పాతపట్నం నియోజకవర్గాన్ని ఎస్సీ మహిళకు కేటాయించారు. దాంతో కాంగ్రెస్ నాయకులు పగడాలమ్మకి టికెట్ ఇచ్చి నిలబెట్టారు. అప్పట్లో ఆవిడకున్న కొంత ఆస్తిని అమ్మేసి ఇంకొంత కాంగ్రెస్ నాయకులు ఇచ్చిన డబ్బు కలిపి మొత్తం 18,000 ఖర్చుతో ఎమ్మెల్యే అయ్యారు పగడాలమ్మ. ఆమె అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎనలేని కృషి చేశారు. విద్య, వైద్య, రోడ్లు, గిరిజన హాస్టళ్ల అభివృద్ధికి పాటుపడ్డారు. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో బస్సులోనే ప్రయాణిస్తూ గ్రామాలు తిరిగేవారు. ఏ గ్రామానికి వెళ్లినా దాహం వేస్తే మంచినీటి బావిలో నీళ్లు, చెరువు నీళ్లే తాగేవారు. సొంత ఖర్చుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన దానికి ప్రతిఫలంగా ఆమెకున్న 30 ఎకరాల పొలం హరించుకుపోయింది. వందల ఎకరాల భూములు కూడగట్టుకునే ఎమ్మెల్యేలు ఉన్న రాజకీయాల్లో ఇలా ఉన్న పొలం కూడా ప్రజల కోసం పోగొట్టుకునే నాయకులుండటం విచిత్రం. ఆమె సేవానిరతిని గుర్తించిన అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పగడాలమ్మని ప్రత్యేకంగా ప్రశంసించారు. రోజుకు 40 రూపాయలు అధికార పార్టీ ఖర్చులకిస్తే నెలకి 300 గవర్నమెంట్ నుంచి జీతం వచ్చేది. వీటితోనే ఆమె కుటుంబ పోషణ జరిగేది. అయితే 1978 ఎన్నికల్లో పాతపట్నం నుంచి కాకుండా పాలకొండ నుంచి ఆమెను పోటీకి దింపారు. కానీ పగడాలమ్మ లోకల్ కాదు, మనకేదైనా పని కావాలంటే పగడాలమ్మ సొంతూరైన పాతపట్నం వెళ్లాల్సి ఉంటుందని అక్కడి వాళ్ళు ఆమెకు ఓటు వేయలేదు. దాంతో పగడాలమ్మ ఓడిపోయారు. ఇంత మంచి చేసినా జనాలు ఓడించారు అనే బాధతో ఇక అప్పటి నుండి ఆమె రాజకీయాల వైపు చూడలేదు. ఆమెకు ప్రస్తుతం సెంటు భూమి కూడా లేదు. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బులతో జీవనం సాగిస్తున్నారు. అవి కూడా చాలకపోవడంతో గ్రామంలో కూలీ పని చేసుకుంటూ శిథిలావస్థకు చేరుకున్న పూరి గుడిసెలో నివసిస్తున్నారు. పగడాలమ్మ గురించి బీబీసీ లాంటి మీడియా సంస్థలు కూడా స్పెషల్ ఆర్టికల్స్ వేశారు. ఎమ్మెల్యేగా పనిచేసే కాలంలో నీతి నిజాయితీగా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పనిచేసిన పగడాలమ్మ నిజంగా రాజకీయాలకే గర్వకారణం, నాయకులకు ఆదర్శం. అలాంటి వారిని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి తగిన విధంగా ఆదుకోవాలని ప్రజలు కోరుతున్నారు.